వంద రోజుల ప్రణాళికలో భాగంగా సోమవారం రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రామగుండం ప్రభుత్వ సార్వజనిక ఆసుపత్రి ఆధ్వర్యంలో రక్తదాన శిబిర నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ముప్పై మంది రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిలో deputy commissioner Nayini Venkataswamy, superintendent Pabbala Srinivas, revenue inspector శంకరరావుతో పాటు మున్సిపల్ సిబ్బంది చంద్రారెడ్డి, శంకర్ స్వామి, సాయిరాం, రాజ్ కుమార్, రవితేజ, శ్రీపాల్, కిరణ్, యుగాంత్, శ్రావణ్, మధు, శ్రీకాంత్, కోటయ్య, సత్యనారాయణతో పాటు కాంట్రాక్టర్లు గంగరాజు, తేజ, మెరుగు రాజేష్, పాత్రికేయులు వాసు ఉన్నారు. రక్తదానం చేసిన వారిని అదనపు జిల్లా కలెక్టర్ అరుణాశ్రీ అభినందించడంతో పాటు ప్రశంసా పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రామన్, ప్రభుత్వ సార్వజనిక ఆసుపత్రి అసిస్టెంట్ ప్రొఫెసర్లు Amul, Swathi, staff nurse Sai Varshini, lab technician Raju తదితరులు పాల్గొన్నారు.